ఈరోజు సండే వచ్చేసిందో, సండే అనగానే నాన్ వెజ్ చికెను మటను ఏదో ఒకటి ఉండాల్సిందే. ఈరోజు అయితే ఏకంగా అయితే పీతలే తీసుకొచ్చేసారు. ఇప్పటికి వరకు మ్యారేజ్ అయ్యి టెన్ ఇయర్స్ అయింది, ఇంతవరకు మా ఇంట్లో నేను పీతలు ఒక్కరోజు కూడా వండలేదు. ఇదే ఫస్ట్ టైము. సో నేను ముందే కండిషన్ పెట్టాను, పీతలు అయితే అక్కడే చేయించుకొని తీసుకొచ్చి నాకు అస్సలు పీతలు చేయడం రాదని. ఎందుకంటే ఇప్పటివరకు నేను పీతలు అస్సలు చేయలేదు. అలా అని వాళ్ళు పీతలు అక్కడే చేయించుకుని వచ్చేసారు. నేనైతే ఇక్కడ నీట్గా వాష్ చేసేసి ఇలా పచ్చి మసాలా వేసి అయితే ఫ్రై చేస్తున్నాను. అస్సలు పీతలు అనేది ఇప్పటి వరకు నేను తినడం తప్ప వండడం అనేది ఇదే ఫస్ట్ టైము. సో మా ఇంట్లో కూడా ఎప్పుడు కూడా పీతలు ఉండేది లేదు, ఎందుకంటే మా వాళ్ళు పీతలు అస్సలు తినరు మా అమ్మ వాళ్ళ ఇంట్లో. మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఒకసారి అయితే పీతలు తిన్నాను. ఇంకా అప్పటి నుంచి అయితే పీతలు కొద్దిగా ఇష్టమే కానీ బట్ ఎప్పుడూ తినాలనే క్రేవింగ్ అయితే లేదు. సో ఇంకా మా పిల్లలైతే మొన్న రెస్టారెంట్కి వెళ్ళేటప్పుడు ఇంకా క్రాబ్ తిన్నారు. అప్పటి నుంచి అయితే మమ్మీ క్రాబ్ తీసుకురా క్రాబ్ తీసుకురా అన్నారు. ఇంకా వాళ్ళ డాడీకి చెప్తే ఈరోజు ఏం తీసుకురాను, మటన్ తేనా క్రాబ్ అంటే పిల్లలు అడిగారు కదా అని క్రాబ్ తీసుకురామని చెప్పాను. సరే మొత్తానికి అయితే తీసుకొచ్చారు. ఇంకా వండ వండాల్సింది మనమే కదా, వంట చేయాలి తప్పదు. ఇంకా ఎలా వచ్చినా రాకపోయినా మనకు వచ్చిన రీతిలోనే చేయాలి. ఇంకా నాన్ వెజ్ ఏవైతే ఎలా చేస్తానో, మటను చికెను ఎలా ఫిష్ ఎలా చేస్తానో అలాగే పచ్చి మసాలా వేసి టమాటా గ్రేవీ వేసి మొత్తానికి అయితే పీతలు అయితే కర్రీ వండుతున్నాను. మొత్తానికి టేస్ట్ ఎలా వస్తుందో తెలియదు కానీ కానీ మా పిల్లలు అడిగారు కదా, పిల్లల కోసం అంటే మనకు రాకపోయినా కూడా పిల్లల కోసం అంటే టేస్టీగా చేస్తాము. ఇంకా చింతపండు గుజ్జు వేసేసి చేసి ఇంకా పులుసులా పెట్టామంటే ఇంకా టేస్టీగా ఉంటుంది కాబట్టి సరే కలుపుకోవడానికి కూడా గ్రేవీ ఉండాలి కదా అని ఇలా కాస్త వాటరు కాస్త చింతపండు వేసి ఉప్పు తగినంత మసాలా అన్నీ వేసి పచ్చి మసాలా వేసి చేస్తున్నాను. మొత్తానికి అయితే చూస్తే ఈ రేంజ్లో వచ్చింది. ఇంకా మొత్తానికి పైన కొత్తిమీరతో గార్నిష్ చేసేసాను. చూసారా ఈ రేంజ్లో వచ్చింది. ఎంత గ్రేవీగా తినడానికి అబ్బా జ్యూసీ జ్యూసీగా ఉంది. ఫస్ట్ టైం చేశాను కానీ అబ్బా ఎంత బాగా వచ్చిందా అని నాకే హ్యాపీ అనిపించింది. ఇంకా మా పిల్లలు చక్కగా తింటారని నాకైతే ఒక హోప్ వచ్చింది. కానీ మా ఇంట్లో తినరని చెప్పాను కదా, మా మదర్ వాళ్ళ సైడు తినరని. ఎందుకంటే పొలాల్లో ఇలాంటివే దొరుకుతాయి అన్నమాట పీతలు, అవి కొంకడాలు అంటారు. సో అలాంటివి తినరు, అవి ఇవి ఒకటేమో అని నేను అపోహపడ్డాను. బట్ మా హస్బెండ్ అన్నారు అది వేరు ఇది వేరు అన్నారు. అందుకే నేను అప్పటి నుంచి పీతలు తినడం స్టార్ట్ చేశాను. వండడం అయితే ఇదే ఫస్ట్ టైము, కానీ చాలా బాగా వచ్చింది. మా పిల్లలు కూడా చక్కగానే తిన్నారు. బట్ వాళ్ళు తినడం రాదు కాబట్టి నేనే దగ్గరుండి తినిపించాను. మొత్తానికి నేను కూడా ఫస్ట్ టైం చేసిన ఈ క్రాబ్స్ మా ఇంట్లో టేస్ట్ చేశాను. ఎప్పుడు రెస్టారెంట్లో తినడమే కానీ ఇంట్లో ఇదే ఫస్ట్ టైము. మొత్తానికి చాలా బాగా వచ్చింది. నేను చేసిన విధంగా మీరు ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మీరు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. See you soon.